నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. మనందరం కోరుకునేది ఏంటండి? లైఫ్ని హ్యాపీగా హెల్తీగా గడపాలని, అంతే కదా? ప్రతి ఒక్కరూ కోరుకునేది అంతే కదండి. మనకి ఎంత ఆస్తులున్నా ఎంత సంపాదించినా ఆరోగ్యం అనేది చాలా అవసరం. ఆరోగ్యంగా ఉంటే కదండి ఆనందంగా ఉండగలుగుతాము, ఆ లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతాము. మరి ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. బాల్యంలో సరదాగా గడిపేస్తామండి, అలాగే యవ్వనంలో కూడా చాలా ఆనందంగా గడుపుతాము. ఫార్టీ ప్లస్ వచ్చిందంటే హెల్త్ విషయంలో ఎంతో కేర్ తీసుకోవడం అవసరం అండి. స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎలాగైతే ఒక టైం టేబుల్ ప్రకారంగా ఈ ఫస్ట్ పీరియడ్లో ఇది, సెకండ్ పీరియడ్ ఇది, థర్డ్ పీరియడ్ ఇది అనుకుంటూ వాళ్ళు ఒక్కొక్క సబ్జెక్ట్ని వాళ్ళు చదువుకుంటూ ఆ టైం టేబుల్ని ఎలా అయితే ఫాలో అవుతారో, అలాగే ఫార్టీ ప్లస్ వచ్చిన తర్వాతను మన లైఫ్ స్టైల్ని కూడా ఒక సిస్టమేటిక్గా స్టార్ట్ చేయడం చాలా అవసరం అండి. ఇంతవరకు పిల్లల అభిరుచుల్ని, ఇంట్లో వాళ్ళ అభిరుచుల్ని తెలుసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన ప్రకారంగా మనం వండి పెట్టేవాళ్ళం. ఇక మీదట ఏంటంటే మీకు నచ్చింది, మీ ఇష్టాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకోండి. మీకు ఏం తినాలంటే ఇష్టం, ఎలా ఉండాలంటే ఇష్టం ఒకసారి ఆలోచించుకోండి, దాన్ని ఫాలో అవుతూ ఉండండి. అయితే ఇప్పుడు ఫార్టీ ప్లస్ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఆ విషయాల గురించి తెలుసుకుందాం. ఫార్టీ ప్లస్ వచ్చిన తర్వాత ఫుడ్ అనేది తక్కువ తీసుకోవాలండి. ఇంతవరకు ఎంతెంత ఫుడ్ తినేవాళ్ళు ఇప్పుడు ఎంత ఫుడ్ తినాల్సి వస్తుంది. తగ్గించేయాలి, ఫుడ్ని తగ్గించేయాలి. ఎంత ఫుడ్ తగ్గించుకుంటే మనకి ఎంతైతే అవసరమో అంతవరకే తినాలి. ఒకేసారి ఇంతంత ఫుడ్ తీసుకోవడం కంటే అప్పుడప్పుడు కొంత టైం కేటాయించి దాని ప్రకారంగా కొంచెం కొంచెం తీసుకోవడం మంచిదండి. కొంచెం కొంచెం ఫుడ్ ఎక్కువసార్లు తీసుకుంటూ ఉండండి. మీరు తీసుకునే ఫుడ్లో ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, అలాగే కాయగూరలు, వెజిటేబుల్ సలాడ్ ఇలాంటివి తీసుకోవడం చాలా హెల్దీ అండి. హాస్పిటల్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు చేసే బదులు మనకి నచ్చింది మనం ఇష్టంగా తీసుకునే ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇష్టంగా తీసుకోవడం ఎంతో మంచిది కదండి. దానివల్ల మన మనసుకి తృప్తినిస్తుంది, అలాగే ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతాము. వెజిటేబుల్ సలాడ్ తింటూ ఉండండి. ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వలన ఈ ఏజ్లో ఆరోగ్యంగా ఉండగలుగుతారండి. ఫార్టీకి వచ్చిన తర్వాతను ఎందుకు ఈ ఫుడ్ తీసుకోవాలని అని చెప్తున్నానంటే, ఇక నుంచి మనం సరైన డైట్ చేసినట్లయితే ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ వచ్చినా సరే చలాకీగా మీ పనులు మీరు చేసుకోగలుగుతారండి. అంతవరకు మీకు ఓల్డ్ ఏజ్కి వచ్చేసామన్న ఆలోచన అయితే అస్సలు రాదండి. ఫస్ట్ థింగ్ ఆహార నియమాలు. సరేనండి. సెకండ్ థింగ్ ఏంటంటే మన ఆలోచన విధానం. ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండడం అంత మంచిది కాదు. అంటే ఆలోచనల్ని వీలైనంత వరకు తగ్గిస్తూ ఉండండి. స్ట్రెస్ గురవడానికి అస్సలు అవకాశం ఇవ్వకూడదు. ఈ ఏజ్ నుండి ఎలా ఉండాలంటే ఎప్పుడూ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి, సంతోషంగా ఉండాలి, నలుగురితో కలిసిమెలిసి ఉంటూ ఉండాలి. అలాగే మన ఇంటికి నలుగురిని పిలిచి సరదాగా మాట్లాడుతూ ఉండాలి. మనం కూడా ఇరుగు పొరుగు వాళ్ళతో సరదాగా మాట్లాడుతూ టైం స్పెండ్ చేయాలి. ఇలా చేయడం వలన మనకి అనవసరమైన ఆలోచనలు అయితే రాకుండా ఉంటాయండి. నవ్వుతూ నవ్విస్తూ ఉండండి. నవ్వుతూ ఉండడం కూడా అది ఒక వరం లాంటిదేనండి. అందరూ అలా నవ్వలేరు. కొంతమంది ఎంత సుఖం ఉన్నా సరే ముఖంలో ఏదో ఒక దిగులుగా ఉంటారండి. ఉండడం మంచిది కాదు. నవ్వడము, నవ్విస్తూ ఉండడం ఈ రెండు కూడా ఆరోగ్యకరమైనవేనండి. మనం నవ్వుతూ ఉండడం వల్ల ఏంటంటే ఫేస్ గ్లో వస్తుందండి. మీరు నవ్వుతూ ఎవరితోనా మాట్లాడండి, నవ్వుతూ పలకరించండి, ఎదుటి వాళ్ళు కూడా మనల్ని చూసి ఇష్టంగా మాట్లాడతారు. అదే ఏదో దిగులుగా మాట్లాడితే ఒకరోజు రెండు రోజులైతే ఓకే, ఎప్పుడు దిగులుగానే ఫేస్ ఉందనుకోండి, ఏం మాట్లాడతాంలే వాళ్ళతో, ఎప్పుడు ఏదో ఆలోచిస్తూనే ఉంటారు అన్నట్టు ఎదుటి వాళ్ళకి కూడా అనిపిస్తుందండి. అందుకని వీలైనంత వరకు నవ్వుతూ ఉండండి, నవ్వుతూ ఉండండి, ఎదుటి వాళ్ళు నవ్విస్తూ ఉండండి. అనవసరమైన విషయాలను అస్సలు మైండ్లోకి తీసుకురాకండి. ఇది సెకండ్ థింగ్. ఇంకా థర్డ్ థింగ్ ఏంటంటే యోగా అండ్ మెడిటేషన్. మీకు వీలున్న ప్రతిసారి ఇంట్లో పని అన్ని పనులు అయిపోయిన తర్వాతను మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చక్కగా కూర్చోండి, ఒక ప్లేస్లో కూర్చోండి. ఏ ప్లేస్లో అయితే మీకు కరెక్ట్ అనిపిస్తుందో అదే ప్లేస్లో ప్రతిరోజు కూర్చోండి. ఆ ప్లేస్లో కూర్చొని మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దానికి ఏజ్తో సంబంధం లేదు. ఏ ఏజ్ వాళ్ళైనా మెడిటేషన్ చేయడం చాలా అవసరం అండి. ఇలా మెడిటేషన్ చేయడం వలన మనకి మానసికంగా ఎంతో యాక్టివ్గా ఉండగలుగుతామండి, చాలా యాక్టివ్గా ఉండగలుగుతాము. ఇంట్లో పనులు అయిపోయిన తర్వాతను కాసేపు రెస్ట్గా మెడిటేషన్ చేయండి. అలా మెడిటేషన్ చేయడం వలన మన మైండ్ అనేది చాలా తేలిగ్గా అయిపోతుంది. ఎలాంటి ఆలోచనలు రావండి. మెడిటేషన్ అంటే ఇంకేం కాదండి, మైండ్లోకి ఏ ఆలోచన రాకుండా ప్రశాంతంగా ఒక చోట కూర్చొని అలా ధ్యానంలో ఉండడం, అదే మెడిటేషన్ అండి. ఇందులో కష్టపడవలసిన పనేం లేదు, ఒక చోట ప్రశాంతంగా కూర్చోవడం అంతేనండి. ఇలా చేయడం వల్ల కూడా మనకి మానసికంగా చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఇన్నర్గా మనం ఆరోగ్యంగా ఉండగలిగామనుకోండి, ఆటోమేటిక్గా మన హెల్త్ కూడాను ఆరోగ్యపరంగా ఉండగలుగుతుంది. ఎందుకంటారా, మీరు కోపంగా ఉన్నారనుకోండి, ఫేస్ ఒక విధంగా మనకి కనిపిస్తుంది. ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, ఇంకోలా కనిపిస్తూ ఉంటుంది.
నవ్వుతూ అంటే చాలా సంతోషంగా ఉన్నారనుకోండి, ఆ ఫేస్ గ్లో ఒకలా ఉంటుంది. అంటే మనం ఎవరైనా సరే ఫేస్ని చూసి చెప్పేస్తాం కదా, ఫేస్ చూడగానే మనకు అర్థమైపోతుంది కదా, ఏమైంది దిగులుగా ఉన్నారు అని, లేదంటే ఏదో సీరియస్గా ఫేస్ ఉందంటే ఏదో సీరియస్నెస్గా ఉన్నారు అని. హ్యాపీగా ఉన్నారనుకోండి, ముఖంలో కళ కనిపిస్తుంటుంది, ఆ ఫేస్ పున్నమి నాటి చంద్రుడిలాగా నిండుగా కనిపిస్తుంటుంది. మనం ఆ ఫేస్ చూసిన వెంటనే మనకు అర్థమైపోతుంది చాలా హ్యాపీగా ఉన్నారు అని. అంటే మన మనసులో ఉండే భావం ఆటోమేటిక్గా బయటికి కనిపిస్తూ ఉంటుంది, అంతే కదండి. మనం దాన్ని కంట్రోల్ చేసుకోలేము కదా. కోపంగా ఉండేటప్పుడు నవ్వుతూ నిండుగా కనిపించమంటే కనిపించగలరా? యాక్టింగ్ చేసినా కానీ అది బయటపడిపోతుంది, లోపల ఏదో సీరియస్గా ఉన్నారని, అంతే కదా. సీరియస్గా ఉన్నట్టు బయట తెలిసిపోతుంది. అందుకే మనం మనకి మనసులో మన భావం ఎలా ఉంటే బయట అలానే మనం కనిపిస్తాం. కొంతమంది చూడండి తట్టుకోలేని బుద్ధి ఉంటుంది. అంటే వాళ్ళ బంధువుల్లో కానీ, ఇరుగు పొరుగు వాళ్ళలో కానీ, స్నేహితుల్లో కానీ ఎవరైనా కొంచెం ఎదుగుతున్నారంటే, ఎదుగుదల వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో కనిపిస్తుందంటే తట్టుకోలేరు. అలాంటి వాళ్ళు ఫేస్లో మనకు అర్థమైపోతుంది, చూడలేని తనం కనిపిస్తూ ఉంటుందండి. అంటే మనకి మనసులో ఏ భావం ఉంటే అదే భావం ఆటోమేటిక్గా బయటికి కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్య నియమాలు పాటించాలి, అలాగే మెడిటేషన్ చేయాలి. మైండ్ పీస్ఫుల్గా ఉండడానికి మన ఆలోచన విధానాన్ని కూడా మార్చుకోవాలి. ఆలోచన విధానం మంచిగానే ఉంచుకోవాలి, ఎప్పుడు పాజిటివ్గానే ఉండాలి. ఎదుటి వాళ్ళ విషయంలో కూడా మనం పాజిటివ్నెస్ని చూపించాలి. అర్థమైందండి? కొంతమంది స్ట్రెస్ గురవుతూ ఉంటారండి ఎక్కువగా. ఎందుకంటే ఫ్యూచర్లో ఏదో సాధించాలని, వాళ్ళు ఏదైతే అనుకుంటారో అదే జరగాలి అని అనుకుంటారండి. పొరపాటున అది కొంచెం మనం అనుకున్నదే అనుకున్నట్లే జరగదు కదా. జరిగితే ఓకే, అదృష్టవంతులమే. ఒకవేళ జరగనప్పుడు కూడాను దాన్ని యాక్సెప్ట్ చేయగలగాలి. యాక్సెప్ట్ చేయలేము అంటే ఇంకా స్ట్రెస్ గురవుతారు. అది అన్ఎక్స్పెక్టెడ్గా ఆ స్ట్రెస్ అనేది వస్తుందండి. అయ్యే నేను ఇలా అనుకున్నాను, అది ఇలా జరిగిందేంటి, నేను ఇలా కదా జరగాలనుకున్నాను, దాని గురించి ఇంత కష్టపడ్డాను, ఎందుకు అది జరగలేదు, ఇలాగా దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ చాలా స్ట్రెస్ గురయ్యి హెల్త్ పాడైపోతుంది. ఇంకోటి ఏంటంటే మన మైండ్కి ఎప్పుడు వర్క్ ఇస్తూ ఉండాలండి, కొంచెం బిజీగా ఉంచాలి. ఏదైనా ఒక కొత్త విషయం నేర్చుకోవడానికైనా ట్రై చేయాలి. మనం అనుకుంటాం ఇంకా ఏం నేర్చుస్తాం ఈ ఏజ్లో అని అనుకోవచ్చు, కానీ నేర్చుకోవడానికి ఏజ్తో సంబంధం లేదండి. ఈ లైఫ్లో కంటిన్యూస్లీ మనం లర్నింగ్ అనేది చేస్తూనే ఉండాలి. పిల్లలు కదా నేర్చుకుంటారు, మనకి ఇంకేం నేర్చుకుంటాంలే అని దిగులుగా అనుకోవచ్చు. ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవాలంటే ఏజ్తో సంబంధం లేదండి.
ప్రతి చిన్న విషయానికి ఏజ్ అయిపోతుంది ఏజ్ అయిపోతుంది అని అనుకోవద్దండి. ఎక్కడ ఏజ్ అయిపోతుందండి? ఫార్టీ ఫిఫ్టీ అంటే అదేం పెద్ద ఏజ్ కాదండి. ఈ ఏజ్లో కూడా చాలా విషయాలు నేర్చుకొని ఎంతో ముందుకు వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని ఒకసారి గుర్తుపెట్టుకొని మీరు కూడా ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. ఈ చేతనయ్యేంత వరకు ఏదో ఒకటి సాధించాలి, సాధిస్తూనే ఉండాలండి లైఫ్లో. అయిపోయింది ఇంకేంటి ఇలా రోజులు గడిపేద్దాం అని అనుకుంటే ఎన్ని సంవత్సరాలు గడుపుతామండి ఇలాగా? అదే ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూ ఏదో ఒకటి సాధించామంటే ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుంది ఆలోచించండి. పిల్లలు మాత్రమే నేర్చుకోవాలని రూల్ ఏం లేదండి. మనం కూడా నేర్చుకుందాం, మనం కూడా పిల్లలం అయిపోదాం, స్టూడెంట్స్గా మారిపోదాం. Who will learn continuously they are called students. కంటిన్యూస్గా ఎవరైతే నేర్చుకుంటూ ఉంటారో వాళ్ళే కదా స్టూడెంట్స్. ఇక్కడ మనం నేర్చుకుంటే మనం కూడా స్టూడెంట్స్ అయిపోతామండి, మళ్ళీ వెనక్కి వెళ్తాం, హ్యాపీ అనిపిస్తుంది కదా. మైండ్ని బిజీగా ఉంచడం వలన షార్ప్గా తయారవుతుందండి. ఒక విషయాన్ని నేర్చుకుంటే ఒక విషయాన్ని నేర్చుకున్నాం అనుకోండి, ఇంకో కొత్త విషయం నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఇంకా మనకి తెలియకుండానే ఆ రూట్లోకే మనం బిజీగా మారిపోతాం. మన లైఫ్ బిజీగా ఉంచుకోవడం వలన మనకి ఎలాంటి ఆలోచనలు రావు, ఎలాంటి స్ట్రెస్ కూడా ఉండదండి. ఏజ్ అవుతుందన్న విషయాన్ని మీ మనసులోకి రానివ్వకండి. ఇంతవరకు ఎలాగైతే చలాకీగా ఉన్నారో అలాగే చలాకీగా ఉంటూ ఏదో ఒక పని చేసుకుంటూ మైండ్ని బిజీగా ఉంచుతూ ఖాళీ టైంలో మెడిటేషన్ చేసుకుంటూ ఆరోగ్యకరమైన ఆహారాన్నే తీసుకుంటూ లైఫ్ని ఇలా సాగిస్తూ ఉండండి. చాలా హ్యాపీనెస్గా మీ లైఫ్ని ఇంకా ముందు ముందుకి తీసుకువెళ్ళగలరు. ఎలాంటి దిగులు మైండ్లోకి రానివ్వకండి, ఎలాంటి స్ట్రెస్ని రానివ్వకండి. ఎప్పుడు నిరంతరం busy life, peaceful life, happy లైఫ్నే కొనసాగించడానికి ట్రై చేయండి. మన చేతుల్లోనే ఉందండి మన లైఫ్ని ఎలా నడిపించుకోవాలో. ఇంత వాల్యుబుల్ అయిన ఈ లైఫ్ని చివరి వరకు హ్యాపీగా హెల్తీగా కొనసాగించడానికి ట్రై చేయండి. ఇంతవరకు ఫ్యామిలీ కోసం ఈ లైఫ్ని బిజీ బిజీగా సాగించారు. ఇక మీదట ఈ లైఫ్లో మీకోసం అంటూ కొంత సమయాన్ని కేటాయించండి. ఆ టైంలో మీరు హెల్తీగా హ్యాపీనెస్గా ఉండడానికి ట్రై చేస్తూ ఉండండి. తప్పకుండా మీరు ఈ ఫార్టీ నుంచి ట్రై చేశారంటే ఇంకా సిక్స్టీ సెవెంటీ వచ్చినా యాక్టివ్గా ఉండగలుగుతారు, హెల్తీగా ఉండగలుగుతారు. ఇలాంటి లైఫ్లో ఎంత ఆనందం ఉందో మీకే తెలుస్తుందండి. తప్పకుండా ట్రై చేస్తారు కదా.